రవి
కానీ అవన్నీ వస్తాయిలే, నువ్వు కానీ ఇంకా డౌన్.
పులివెందుల నియోజకవర్గం వేముల తహసీల్దార్ కార్యాలయం దగ్గర నీటి సంఘం ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఆ ఎలక్షన్స్ని ఏకపక్షంగా చేసుకోవాలని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఉన్నటువంటి పరిస్థితుల్లో సాక్షి మీడియాతో పాటు ఇతర మీడియా ప్రతినిధులందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ సమయంలోనే ఎన్నికల్లో నిబంధనల్ని దుర్వినియోగం చేస్తూ మరి ఎన్నికల్ని ఏకపక్షం చేసి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్ని అక్కడ ఎన్నికల్లో ఏకగ్రీవం చేయాలనుకున్నటువంటి ఒక కుట్రలో భాగంగానే ఆ పని చేశారు. మరి ఆ సమయంలోనే సాక్షి వేముల రిపోర్టరు శ్రీనివాసులు, రాజారెడ్డి, కెమెరామెన్ రాముల మీద విచక్షణారహితంగా సుమారు 50 మంది వచ్చి అక్కడ దాడి చేశారు. మరి ఈ దాడిలో వాళ్ళందరూ కూడా తీవ్రంగా గాయపడ్డారు. సాక్షి కెమెరాలతో పాటు ఇతర కెమెరాలన్నీ కూడా ధ్వంసం చేశారు. మరి ఇది రిపోర్టర్ల మీద, పత్రికా మీడియా ప్రతినిధుల మీద దాడి చేయడం అనేది చాలా అనాగరికం. దీన్ని ఏపీడబ్ల్యూజేఎఫ్ చాలా తీవ్రంగా ఖండిస్తుంది. ఇలా మీడియా మీద దాడులు చేసుకుంటూ పోతే మరి మీడియా కూడా అంతా ఏకమయ్యి ఒకవైపు ఒక్కసారిగా మీ వైపు కెమెరాలు తిప్పితే మీరందరూ ఏమవుతారో అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. మరి ఇలాంటి దాడుల్ని తీవ్రంగా ఖండిస్తూ మరొకసారి ఇలాంటి దాడులు గిన చేస్తే మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఏపీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో పాటు మీడియా ప్రతినిధులు అందరూ కూడా ఆందోళనకు దిగుతారు. మరి వారి మీద దాడి చేసినటువంటి వారందరినీ గుర్తించి హత్యాయత్నం కేసులు నమోదు చేయాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజేఎఫ్ డిమాండ్ చేస్తుంది.